Jayashankar Bhupalpally జిల్లా కాటారం మండలం అంకుసాపూర్లో యువ చైతన్య యూత్ ఆధ్వర్యంలో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఆడపడుచులందరూ కలిపి కోలాట పాటలతో, సంస్కృతి సాంప్రదాయాల కొత్త బట్టలతో, డీజే పాటలతో సందడి చేసి అనంతరం బతుకమ్మను ఊరు చివరిలో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో యువ చైతన్య యూత్ ఆడపడుచులకు బహుమతులు ప్రకటించారు. మొదటి బహుమతి నరిగే బుచ్చమ్మ, రెండో బహుమతి నరిగే మల్లక్క, మూడో బహుమతి కడారి కోమలను ఎంపిక చేశారు. అనంతరం బహుమతి ప్రధానోత్సవం యూత్ గ్రామ పెద్దల సమక్షంలో వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో యూత్ అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు, తాజా మాజీ సర్పంచ్ ఐలి సుమలత రాజాబాబు, మాజీ సర్పంచ్ ఇనుగాల లక్ష్మి లింగయ్య, ఉప సర్పంచ్ అబ్దుల్ ముజాహిద్, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు గోగు సమ్మయ్య, మహిళలు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.